నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని ఆవులను యజమానులు ఇళ్లలో నుంచి బయట రోడ్లపై వదులుతుండటంతో అవి ట్రాఫిక్ సమస్యలు సృష్టిస్తున్నాయి. ఈ సందర్భంగా municipal incharge sanitary inspector Balaswamy మాట్లాడుతూ విచ్చలవిడిగా రోడ్లపై ఆవులు మందలుగా ఏర్పడి సంచరిస్తుండటంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందన్నారు. ఆవులు రోడ్లపైకి రాకుండా యజమానులు ఇంటి షెల్టర్ వేసుకుని ఆవులను చూసుకోవాలని ఆయన సూచించారు. యజమానులు ఆవులను ఇలానే రోడ్లపైకి వదిలితే ఆవులను గోశాలకు తరలిస్తామని హెచ్చరించారు.
అందరికీ తెలియజేయడం ఏమనగా, విచ్చలవిడిగా ఆవులను రోడ్ల మీద వదిలేయడం వల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఆవుల ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంత మార్కెట్కు ఆవులన్నీ తోలడం జరిగింది. ఈ ఆవులన్నింటినీ కూడా ఓనర్లు ఎవరి వాళ్ళు గుర్తించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇదివరకే మీకు ఇండ్ల వద్దకు వచ్చి మేము తెలియజేశాము, మీ ఆవులను బహిరంగంగా రోడ్ల మీద వదలవద్దని. రోడ్ల మీద వదలడం వల్ల యాక్సిడెంట్లు జరగడము, ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలగడము, అలాగే ప్రజలు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ సమస్యను గుర్తెరిగి ఆవుల యజమానులందరూ తప్పకుండా ఇండ్లకు తీసుకొని వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే ఆవులు తీసుకుపోలేదో ఆ ఆవులను గోశాలకు పంపించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తక్షణమే ఆవుల యజమానులందరూ స్పందించి.